రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి, మెడికల్ కాంట్రాక్టర్ రంగం బాధ్యులు ఎం నరసింహ గారు హాజరు కావడం జరిగింది. వారిని ఆహ్వానిస్తున్నాను. అట్లాగే ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎం నరసింహ గారిని మన AITUC జెండాను ఆవిష్కరించి ఈ మహాసభలను ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను. సభలు కూడా
ఈ పక్కన ఈ పక్కన ఎక్కువ చుట్టూ ఎక్కువ చుట్టూ
A I T U C A I T U C A I T U C A N M union, A N M union, A N M union, A I T U C, A I T U C.
అడ్డం అడ్డం
వర్ధిల్లాలి సెకండ్ ఇయర్ ఐక్యత, వర్ధిల్లాలి సెకండ్ ఇయర్ ఐక్యత. AITUC జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి సెకండ్ ఇయర్ ఐక్యత.
సోదరి మళ్ళా ఇప్పుడు ఎట్లా వచ్చారో అట్లా లిఫ్టుల ద్వారా
పైకి వెళ్దాము, ఏం పర్వాలేదు.
పైకి వెళ్దాం.
జోహార్ మృత వీరులకు. అందరూ కూర్చోండి.
అలాగే భూపోరాట యోధులు కామ్రేడ్ ఆందోళన రవీంద్రాచార్య గారిని. చప్పట్లు. మన సమస్యల మీద పోరాడే నాయకులను సన్మానం చేసేటప్పుడు మనం ఇచ్చేది అది చప్పట్లు మాత్రమే.
నా ఇక్కడ.
శంషాబాద్ మండల కార్యదర్శి.
కోరుతున్నాం. వారితో పాటుగా రంగారెడ్డి జిల్లా ఆర్ యాదగిరి గారు.
మొదటి నుండి మద్దతు ఇచ్చి ముందుకు నడిపించడానికి కారకులైనటువంటి మన యూసఫ్ గారు. ఈ సందర్భంగా మీకు చిన్న విషయం, మొట్టమొదటిసారి మేము ఖమ్మంలో యూనియన్ స్టార్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే ఓన్లీ ఖమ్మానికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే రావడం జరిగింది.
అలాగే AITUC రాష్ట్ర డిప్యూటీ ప్రధాన కార్యదర్శి, మరి ఏఎన్ఎంల సంఘం డైరెక్ట్గా చూస్తున్నటువంటి కామ్రేడ్ నరసింహ గారు.
ప్రథమ మహాసభ రంగారెడ్డి జిల్లా శంషాబాద్ పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర మహాసభ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రెండో ఏఎన్ఎంలందరినీ పర్మనెంట్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి.
AITUC నాయకత్వంలోని సెకండ్ ఏఎన్ఎంల సంఘం ప్రథమ మహాసభ రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో జరుగుతూ ఉంది.
సభాధ్యక్షులు, రాష్ట్ర నాయకులు.
కార్యదర్శి నివేదిక ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ నివేదికని తప్పకుండా మీరందరూ క్షుణ్ణంగా సూక్ష్మంగా సమీక్షించి ఇందులో ఇంకా ఏమైనా పొందుపరిచేది ఏమైనా ఉంటే కనుక యూనియన్ రాష్ట్ర నాయకులకు తెలియజేయాల్సిందిగా మొదటిగా నేను తెలియజేస్తున్నా.